తొంభై నాలుగులో మీ రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఇదే తొంభై నాలుగులో ఇదే ప్రాంతానికి చెందిన పరిటాల రవి గారితో రవి గారు కూడా ఆయన ప్రస్థానం మొదలుపెట్టారు. అయితే మీకు ఆయనకి కొన్ని విభేదాలు ఉన్నాయి అనేది నేను విన్నాను, వాస్తవమేనా సార్?
పర్సనల్గా there are no differences. Personal వ్యక్తిగతంగా డిఫరెన్సెస్ ఏం లేవు, కానీ రాజకీయ పరంగా ఎస్, అది నా సైడ్ నుంచి లేవు. నేను ఎందుకనంటే నాకు ఎవరితోటి ఎనిమిటీ కానీ, ఒక రకంగా చెప్పాలంటే అజాత శత్రువు అప్రోచ్ అనేటువంటిది నా ఫిలాసఫీ.
ఓకే
సో అనుకోకుండా ఆయనకి లేనిపోని చెప్పడము, ఆయన గ్యాప్ పెంచుకోవడము, దానివల్ల పొలిటికల్గా డివైడ్ రావడం జిల్లాలో.
ఓకే
సో దాదాపు పది పదకొండు మంది ఎమ్మెల్యేలు మేమంతా ఒకవైపు రావడము, ఆయన ఇంకొక ఎమ్మెల్యే మాత్రం ఒకవైపు ఉండిపోవడం జరిగింది. So but he realized, but కానీ చాలా లేట్గా రియలైజ్ అయ్యాడు ఆయన. ఇన్ఫ్యాక్ట్ చనిపోవడానికి I think one month ముందు, అంటే అప్పుడు మధ్యలో చాలా కలిసి పనిచేసాం. డిఫరెన్సెస్ అంటే తీవ్రమైనటువంటి డిఫరెన్సెస్ ఎప్పుడు కూడా లేవు. It's political difference, ఆయనకి లేనిపోని గ్యాప్స్ క్రియేట్ చేయడం వలన వచ్చింది.
ఓకే
సో దాంతో చనిపోయే ముందు ఓపెన్గానే చెప్పాడు, కొంచెం నా సైడ్ నుంచే ఉంది, అనుకోకుండా ఈ ఈ గ్యాప్ వల్ల ఇద్దరం నష్టపోయాము, నేను ఎక్కువ నష్టపోయాను నీకన్నా అనేటువంటి feeling he himself expressed.
okay.
జిల్లా లీడర్స్ అందరూ కూర్చొని మాట్లాడేటప్పుడు పిచ్చాపాటి. సో చాలా it's common, పాలిటిక్స్లో అపోహలు వస్తుంటాయి, తొలగిపోతుంటాయి, నడుస్తూ ఉంటుంది.